Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు మన ఛానల్లో మునక్కాయ పచ్చడి రెసిపీ చూపిస్తున్నానండి. నేను పెట్టుకునే మునక్కాయ పచ్చడి మీకు చూపిస్తాను. చూడండి, నేను మునక్కాయ పచ్చడి కోసం 4 ములక్కాయలు తీసుకున్నాను. ఇక్కడ 4 ములక్కాయల్ని కూడా చూడండి, 1 ఇంచు 2 ఇంచెస్ కింద, 2 ఇంచెస్ కింద, 1 ఇంచ్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఎక్కువగా కట్ చేసుకోలేదు. వీటిని ఇప్పుడు బౌల్లో వేసుకున్నాను కదా, శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుంటానండి. చూడండి, శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. వీటిలో అస్సలు నీళ్ళు అనేది లేకుండా బాగా ఆరిపోవాలండి. ఆరిపోయింది కదా, పక్కన పెట్టేశాను, బాగా ఆరిపోయింది. అలాగే ఇందులోకి చింతపండు తీసుకుంటున్నానండి. చింతపండు ఒక 5 గ్రామ్స్ 10 గ్రామ్స్ ఉంటుంది చింతపండు. నేను తీసుకున్న 4 ములక్కాయలకి ఈ చింతపండు అనేది సరిపోతుందండి. దీంట్లో ఇది ఇప్పుడు 2 సార్లు కడిగి పక్కన పెట్టాను. దీంట్లో కొంచెం కాచిన నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి. ఎక్కువ వాటర్ వేయకూడదు, ఎందుకంటే చింతపండు గుజ్జు పల్చగా అయిపోకూడదు, బాగా దగ్గరికి గుజ్జు కింద తీసుకోవాలి. అందుకని నేను హాఫ్ గ్లాసే వేస్తున్నాను. చూడండి, చింతపండు గుజ్జు అయితే వచ్చేసిందండి, బాగా నానింది కదా చింతపండు గుజ్జుని. ఇప్పుడు నేను స్ట్రైనర్లో వేసుకుని తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇందులో నుంచి పిప్పది రాకుండా ఉండడం కోసం స్ట్రైనర్లో వేసి వడపోసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా తీసుకోవాలన్నమాట. చింతపండు గుజ్జు అనేది వచ్చేసిందండి. నాకు చింతపండు గుజ్జు చాలా చిక్కగా వచ్చింది. దీన్నైతే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఆ ప్యాన్లో 2 చెంచాల ఆవాలు, 2 చెంచాల ఆవాలు, అలాగే హాఫ్ చెంచా మెంతులు వేస్తున్నానండి. వీటిని స్టవ్ మీద 2 నిమిషాలు లైట్గా వేడయ్యేంత వరకు దీన్ని బాయిల్ చేసుకుందాము. చూడండి, దీన్ని రెండే రెండు నిమిషాలు బాయిల్ చేద్దాం. స్టవ్ని ఎక్కువ మంట మీద పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 నిమిషాలు బాయిల్ చేసుకున్నట్లయితే బాయిల్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే 2 నిమిషాలు బాయిల్ అయిపోయింది. దీన్ని పక్కకి ఒక ప్లేట్లోకి అయితే నేను తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్నే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని మళ్ళీ ఇందులోనే ఒక ఫుల్ చెంచా నువ్వులు వేస్తున్నానండి. దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాలు బాయిల్ చేద్దాము. 2 నిమిషాలు బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఆవాలు, మెంతులు, అలాగే నువ్వులు ఈ మూడు కలిపి మిక్సీ చేసుకుందామండి. మిక్సీ చేసుకుని పౌడర్ చేసుకుందాము. పౌడర్ అయిపోతుంది. చూడండి, ఆవాలు మెంతులు కూడా చూడండి, ఈ విధంగా బాయిల్ అయిపోవాలి, ఈ విధంగా పౌడర్ అయిపోవాలి. చూడండి, పౌడర్ అయ్యింది కదా. ఇప్పుడు ఇందాక మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు అండి, దీన్ని అయితే కొంచెం ఉడకపెడదాము మనము. ఇంకా బాగా దగ్గరకు అవ్వాలన్నమాట. ఆ విధంగా ఉడకపెడదాము. అది పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం మరో పక్కన స్టవ్ వెలిగించుకుని దాని మీద ప్యాన్ పెట్టి ఒక ఫుల్ కప్పు ఆయిల్ వేస్తున్నానండి. ఫుల్ కప్పు వేసాను. అది ఆయిల్ బాగా మరిగేంత వరకు ఉంచి, ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు ఉన్నాయి కదా, ఆ మునక్కాయలు అయితే ఈ ఆయిల్లో వేద్దామండి. చూడండి, ఈ మునక్కాయ లోపల ఉన్న పచ్చి అంతా వచ్చేంత వరకు ఇది కూడా ఒక 2 నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. అది ములక్కాయలు చూడండి ఈ విధంగా వేగేంత వరకు ఉంచి అప్పుడు ములక్కాయలు పక్కకు తీసేసుకుందామండి. ఇప్పుడు ములక్కాయలు తీసేసాం కదా, ఇప్పుడు చింతపండు బాయిల్ అవుతుంది కదండి, అది దగ్గరికి అయ్యేంత వరకు మనం గిన్నెకు అంటుకోకుండా ఉండాలి అంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే గిన్నెకు అంటుకోకుండా ఉంటుందండి. అప్పుడు మనం పక్కన వేరే పెట్టుకుని వేరే పని కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇందాక మునక్కాయలు తీసాం కదా, అదే ప్యాన్లో ఆ ఆయిల్లోనే నేను చేస్తున్నాను. ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. వీటిని బాగా వేపాలి. అలాగే 3 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. నేను తీసుకున్న 4 ములక్కాయలకైతే 3 ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయి. మూడే మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలానే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 10-15 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని మా తొక్క తీసేయాలండి. పొట్టు తీసేసి వెయ్యాలి. పొట్టు తీసేసి వేస్తే స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వెల్లుల్లిపాయలు వేయాలండి. ఎందుకంటే స్టవ్ మంట ఉండగా వేస్తే కనుక అది బాగా మాడిపోయినట్టు అయిపోతాయి. చూడండి, పక్కన చింతపండు చేసాం కదా, దగ్గరికి అయ్యిందండి. స్టవ్ ఆపేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు వేసాం కదా, ఆ వెల్లుల్లిపాయలు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వేసినా కానీ ఆ నూనెలో ఉన్న వేడికి ఆ వెల్లుల్లిపాయలో ఉన్న పచ్చిదనం చూడండి ఎలా మరుగుతున్నాయో. అలాగే కరివేపాకు వెల్లుల్లిపాయలు కూడా స్టవ్ ఆపిన తర్వాతే వేసుకోవాలండి ఆయిల్లో. ఇది ఇప్పుడు పక్కన పెడదామండి. చూడండి, మనం వేపుకున్న ములక్కాయలు ఉన్నాయి కదా, ఈ ములక్కాయలో 4 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నానండి. 4 టేబుల్ స్పూన్ల కారం. అలానే ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆవాలు, మెంతులు, అలానే నువ్వుల పొడి అండి. ఆవాలు, మెంతులు, నువ్వులు కూడా వేపుకుని మిక్సీ చేసుకున్నాం కదా, అది పొడి అండి. ఆ పొడి కూడా వేసేసాను ఇందులో. అలానే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే సరిపోతుంది. అలానే చింతపండు గుజ్జు దగ్గరికి అయిపోయింది కదా, ఆ చింతపండు గుజ్జు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, మునక్కాళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా కలిసింది కదా. ఇప్పుడు ఇందాక మనం తాలింపు వేసుకున్నాం కదా, తాలింపు కొంచెం చల్లబడిపోయింది. చల్లబడిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. వేడి తాలింపు అస్సలు కలుపుకూడదు. తాలింపు చల్లబడింది. అలాగే ఇప్పుడు ఆ తాలింపు కూడా వేసేస్తున్నాను. తాలింపు కూడా కలుపుతున్నానండి. ములక్కాయల పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సమ్మర్లోను, వింటర్లోను, రెయిన్ సీజన్లోను ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇది అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఒక్క హాఫ్ అన్ అవర్ మాత్రమే పడుతుంది. హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం పట్టదు. అప్పటికప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. చాలా అంటే నాకైతే చాలా ఇష్టం అండి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. దీని మీద మూత పెట్టుకుని ఒక నైట్ అంతా ఉంచేద్దామండి. ఇప్పుడు చూడండి, ఒక నైట్ ఉంచుదాము. చూడండి, నైట్ అంతా ఉంది కదా. చూడండి, ఆయిల్ కూడా బాగా తేలింది. చాలా అంటే చాలా కలర్ఫుల్గా వస్తుందండి. నాకు ఈ మునక్కాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అండి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలాగుందో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్.